తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ ప్రక్రియ విజయవంతంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో పోలింగ్ ఏ విధంగా కొనసాగుతుంది, ఇప్పటి వరకు ప్రముఖులు ఎవరెవరు ఓటేశారు అనే విషయంపై మరింత సమాచారం మా one T V news correspondent Deva అందిస్తారు. దేవా, చెప్పండి.
లావణ్య, తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ ప్రక్రియ విజయవంతంగా కొనసాగుతుంది. తాజాగా హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ప్రముఖ నటుడు చిరంజీవి కుటుంబ సభ్యులతో కలిసి పోలింగ్ కేంద్రానికి వచ్చి మరీ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక జనసేన అధ్యక్షుడు పవన్ కల్యాణ్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉదయం ఓటు వేశారు. లక్ష్మీనరసింహస్వామి కాలనీలోని గిరిజన కోఆపరేటింగ్ సంస్థ వద్ద ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రానికి సతీమణితో కలిసి వచ్చిన జనసేనాని ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక జనసేనాని రాకతో పోలింగ్ బూత్ వద్ద తోపులాట కూడా చోటు చేసుకుంది. పవన్ను చూడటానికి అభిమానులు ఎగబ ఎగబడ్డారు. దీంతో పోలింగ్ కేంద్రం వద్ద కొంత పరిస్థితి కంట్రోల్ చేయడానికి, జనాలను అదుపు చేయడానికి సిబ్బంది అవస్థలు పడ్డారు. అలాగే హిందూపురంలో తెదేపా అభ్యర్థి సినీ నటుడు బాలకృష్ణ దంపతులు ఆర్టీసీ కాలనీ నలభై రెండవ పోలింగ్ బూత్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక వీరితో పాటు ఏపీ భాజపా అధ్యక్షురాలు రాజమహేంద్రవరం లోక్సభ అభ్యర్థి పురందేశ్వరి కూడా రాజమహేంద్రవరంలోని విఎల్ పురంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దంపతులు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నట్లు సమాచారం. లావణ్య.
వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవాలి కాబట్టి వినియోగించుకోవడానికి వచ్చాను, వినియోగించుకున్నాను.
So what would you like to say, uh, tell to the urban population?
No, so I would like to say, I mean, every time I've been telling, this time also the new emerging voters are coming up. So I do request them, make use of your power of vote. So vote అన్నది మన హక్కే కాదు, ఓటు వినియోగించుకోవడం మన బాధ్యత అని కూడా నేను చెప్తాను. సో ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. అప్పుడే సరైన నాయకులు వస్తారు, సరైన ప్రభుత్వాలు ఏర్పడతాయి, సరైన అభివృద్ధి జరుగుతుంది.
So urban population usually doesn't come out.
sir అయితే ఎప్పుడు కూడా Hyderabad Hyderabad
Urban population usually doesn't doesn't come out to vote. Uh, but polling
city people.
That, that's the reason uh, people like us, you know, we are requesting and appealing, please do come and make use of your vote power.
percentage.
Sir A P గురించి, పవన్ కల్యాణ్ గురించి గారు ఏం చెప్తారు?
నేను ఇంకేం మాట్లాడను. That's it. Chances are bright.
ఈ ప్రజాస్వామ్యం ఈనాడు మాన మనిషికి ఉన్న ఆయుధం ఓటు. ఆ ఓటును సద్వినియోగపరుచుకుని మీ ఉద్దేశాలను ప్రతిబింబించేసే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, అలాగే సరైన ప్రతినిధి ఎన్నుకోవడం,
డబుల్ ఎనిమిది పక్కది యో ఎవడైనా వాడా రమేష్
సమ సమాజ స్థాపన కోసం, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, అలాగే సామాజిక న్యాయం చేయకూడదు చేయడం కోసం వినియోగించవలసిన అతి పవిత్రమైన సాధనం ఓటు.
చెయ్యి దీవాయతవా లోగ పెట్టాడు అబద్ధాన్ని లోగ పెట్టాడు కాలు వాడి.
ఆ ఓటుని మరి సద్వినియోగపరుచుకుంటే మీ ఓటుని మీరు సద్వినియోగపరుచుకున్నట్టు అవుతుంది, లేదా మీ ప్రజాస్వామ్యాన్ని, మీ ఉన్న స్వాతంత్రాన్ని మీరే హత్య చేసినట్టు అవుతుంది. వాళ్ళు చాలామంది కుర్రాళ్ళకి ఒక ఓటు హక్కు వచ్చింది, మొదటిసారి ఓటు వేసే హక్కు వచ్చింది. సో ముఖ్యంగా వాళ్ళకి నేను అందరికీ ఓటకి రాష్ట్ర భవిత భవిత కోసం, వాళ్ళ భవిత కోసం, అదే భావితరాల భవిత కోసం నేను కోరుకునేది ఒకటే, అందరినీ సరైన నిర్ణయం తీసుకోమని. ఇది మీరు వేసే ఓటు మీ మీకోసం, మీ రాష్ట్రం కోసం, అలాగే భావితరాల భవిత కోసం. సో అందువల్ల ఆలోచించి సరిగ్గా మీ ఓటును వినియోగించుకోవాల్సిందిగా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
మీ విజయావకాశాలు ఏ విధంగా ఉన్నాయి సార్?
బ్రహ్మాండంగా ఉంది. తెలుస్తాను జనంలో ఎక్కడికి వెళ్ళినా స్పందన చాలా బాగుంది. ఎందుకంటే రాష్ట్రం అధోగతి పాలైపోయింది. సో వాళ్ళు పార్టీ పార్టీకి తోడుగా వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ అందరు కూడా బయటికి వచ్చారు. మొత్తం అందరుగా, కేవలం మామూలు ఓటర్లే కాకుండా ఈ ఉద్యోగస్తులు అయితే అందరిలో కూడా చాలా ఒక మార్పు ఉంది, చాలా తేడా ఉంది. తప్పకుండా మా తెలుగుదేశాన్ని గెలిపిస్తారని విశ్వసిస్తున్నాను.
సరే,
హ్యాట్రిక్ మెజార్టీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
గెలుస్తారు తప్పకుండా.
హ్యాట్రిక్ మెజార్టీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు సార్?
పోయినసారి కంటే మొదటిసారి కంటే రెండోసారి ఎక్కువ ఇచ్చారు, రెండోసారి కంటే ఈసారి ఇంకో మూడోసారి ఇంకా ఎక్కువ ఇస్తారని ఆశిస్తున్నాను.